మొత్తం అసలు హైడ్రా వాళ్ళకి అధికారమే లేదు, వాళ్ళు ఎట్లా వస్తారు, ఎట్లా స్టేట్మెంట్ ఇస్తారని అడుగుతున్నాడు. నేను అడుగుతున్నా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి హైడ్రాకు ఏ అధికారమే లేదని ఒక ప్రైవేట్ వెంచర్ సంబంధించిన వాళ్ళు మాట్లాడుతుంటే ఎందుకు ప్రభుత్వం స్పందించట్లేదు? నిజంగా హైడ్రా వాళ్ళకి అధికారం ఇవ్వలేరా మీరు? పేదవాళ్ళని మాత్రమే కొట్టమని అధికారం ఇచ్చారా?
కొంచెం వెనక రెడ్డి.
ఇట్లా పెద్ద పెద్ద వెంచర్స్ డబ్బున్న వాళ్ళు చట్టానికి వ్యతిరేకంగా రూల్కి అగెనిస్ట్గా కన్స్ట్రక్షన్ చేస్తుంటే కూడా వాళ్ళని అలౌ చేయమని హైడ్రాకు పెద్దవాళ్ళకు ఒక నీతి, పేదవాళ్ళకు ఒక నీతి అని ఇచ్చారా?
లైన్లో వస్తాయి, కొంచెం వెనక తీసుకో.
ఇది ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేదవాళ్ళను మూసి పక్కనున్న ఎంతోమంది ఇండ్లను మీరు రిమూవ్ చేశారు, ఏడుస్తుంటే కూడా రిమూవ్ చేసిపోయిన సందర్భం. ఇక్కడ హైదర్షాగోట్ల కానీ, ఇక్కడ మన ముందున్న గంధంగూడలో కానీ మార్కింగ్ ఇచ్చిపోయారు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకి మీరు బఫర్లో వస్తున్నారు, మిమ్మల్ని తొలగించాల్సి వస్తుందని మార్కింగ్ ఇచ్చిపోయినారు. బ్యాంకులలో లోన్లు తెచ్చుకొని బ్యాంకులు అప్పు చేసుకొని తీసుకొచ్చిన వాళ్ళను వాళ్ళ ఇండ్లకి ఈరోజు మార్కింగ్ ఇచ్చిపోయారు. మరి దీనికి ఎందుకు మార్కింగ్ ఇవ్వట్లేరు? ఇదెందుకు మీకు కనిపించట్లేదు? ఇది మరి ఇది ఎఫ్టీఎల్లో రాదా, బఫర్లో రాదా? రాదు అని వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. అసలు మీరు హైదరాబాద్ ఎవరు మా దగ్గరికి రానికే హెచ్ఎండిఏ పర్మిషన్ తీసుకున్నాం, ఇరిగేషన్ పర్మిషన్ తీసుకున్నాం, పాత టోఫో షీట్ తీసుకొని వచ్చి నువ్వెట్లా వస్తావు నా దాని మీదకి అని అడుగుతా ఉన్నాడు. మరి టోఫో షీట్ పనిచేయదా? వేరే పేదవాళ్ళ దగ్గరనేమో టోఫో షీట్ పనిచేస్తుంది, ఆ బఫర్ పనిచేస్తుంది, ఆ ఎఫ్టీఎల్ పనిచేస్తుంది. మరి ఇక్కడ ఎందుకు టోఫో షీట్ పనిచేయదు? ఇక్కడ ఎందుకు టోఫో షీట్ ప్రకారం మీరు ఎందుకు డిసైడ్ చేయట్లేరు ఎఫ్టీఎల్ కానీ బఫర్ కానీ? ఎందుకు వీళ్ళని ఎక్స్క్యూజ్ చేస్తున్నారంటే బాగా డబ్బులు ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గరికి పోరు. పేదవాడి జోలికైతే హైడ్రా పోతుంది. ఎక్కడ అవసరం అక్కడ హైడ్రా యాక్ట్ చేస్తుంది, వద్దనుకుంటే వెనక్కి పోతుంది. ఇది ఈ ప్రభుత్వం వాళ్ళ వసూళ్ళ కోసం ఈరోజు హైడ్రాని పెట్టుకున్నట్టుంది, కానీ నిజంగా పేద ఇక్కడ ఉన్న సిస్టమ్ని సెట్ చేయడానికి హైడ్రా పెట్టుకున్నట్టు లేదనేది వాస్తవం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచారు. ఎందుకంటే ఇప్పటికి చాలాసార్లు ఇది చెప్పినాం. ఇక్కడే కాదు, ఈ పక్కది కూడా ఎఫ్టీఎల్లోకి వస్తుంది. ఇది ఒకటే కాదు, అది బఫర్లోకి వస్తుంది, అది ఎఫ్టీఎల్లోకి వస్తుంది. ఈ రోడ్ దాటి పక్కకు పోతే కళ్ళ ముందు 1.5 ఇయర్ నుండి చూస్తున్నాం, కళ్ళ ముందు రోడ్ ఫామ్ చేసుకున్నారు. మనం పోతూ ఉంటే రింగ్ రోడ్ మీద పోయిన వాళ్ళు చాలా రోజుల నుండి చూసుంటారు, 2 ఇయర్స్ నుండి, 2 సంవత్సరాల నుండి వాళ్ళు రోడ్డు నిర్భయంగా ఎవరిని కేర్ చేయకుండా రోడ్ ఫామ్ చేసేసుకున్నారు మూసిలా. మరి వాళ్ళని ఎట్లా చేస్తున్నారు? ఇవన్నీ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా మీరు అన్నట్టు మీరు చెప్పిన దాని ప్రకారం ఎఫ్టీఎల్ ఫిక్స్ చేస్తున్నామన్నారు, బఫర్ ఫిక్స్ చేస్తున్నామన్నారు. దాన్ని ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. లేదంటే పెద్దవాళ్ళకు ఒక నీతి, పేదవాళ్ళకు ఒక నీతి అని ఇప్పటికే మీరు యాక్ట్ చేస్తున్నదాన్ని జీవో రూపంలో ఇచ్చేయండి. ఇగో ఈ లెవెల్ ఉన్న పేదవాళ్ళ దగ్గరికి, పెద్దవాళ్ళ దగ్గరికి పోవద్దు, ఇగో ఈ లెవెల్ ఉన్న పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని హైడ్రా వాళ్ళకి అట్లా డైరెక్షన్ అని ఇవ్వండి. హైడ్రాకు మీరు పెట్టినప్పుడు అందరు ఒకటే రకంగా ఉండాలి. అట్లా కాకుండా గొప్పవాడికి ఒక నీతి, పేదవాడికి ఒక నీతి అని ప్రభుత్వం ఏదైతే ద్వంద్వ నీతి వహిస్తుందో ప్రజలందరూ గమనించినారు. ఇప్పటికీ హైడ్రాని తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ని బొందబెట్టేస్తున్నారు. మొత్తం రియల్ ఎస్టేట్ అంతా నాశనం అయిపోయింది. ఇప్పటికైనా జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వం పేదవాడికి ఒక నీతి, నిన్న జూబ్లీహిల్స్ నన్ను ప్రచారం చేస్తున్నప్పుడు
20లోనే ప్రారంభమైంది. దాదాపు 3,800 కోట్ల రూపాయలతోటి హైదరాబాద్లో జనరేట్ అయ్యే సివేజ్ వాటర్ అంతా కూడా ట్రీట్మెంట్ కోసం 36 సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టి అవన్నీ కూడా ట్రీట్మెంట్ ప్లాంట్ కట్టింది. కట్టినాక దాదాపు 75% పూర్తయిన సందర్భము గత ఎన్నికల్లో లోపల 70% పూర్తయింది. సో 20% ఈ ప్రభుత్వం హయాంలో అయిపోయి అప్పుడు ప్రారంభించిన పనులను ఇప్పటి ముఖ్యమంత్రి గారు ఆయన చేతుల మీదకెళ్ళి ప్రారంభించారు. అయితే దురదృష్టవశాత్తు ఇది ఏంటంటే మూసీలో ఉన్న రివర్ బెడ్కు 50 మీటర్ల దూరంలో మేము రివర్ బెడ్ బౌండరీ నుంచి 50 మీటర్లు బఫర్ జోన్ ఉంటుంది. ఈ బఫర్ జోన్ అనేది కామన్ పబ్లిక్ యూజ్ కావాలనే ఒక చట్టంలో ఒక రూల్ ఉంది. అంటే వాళ్ళు చూపెట్టుకోవచ్చు ఓపెన్ ప్లేస్, కానీ అది యూజ్ మాత్రం పబ్లిక్ అందరికీ కామన్ పబ్లిక్ యూజ్ కావాలి. కానీ గండిపేట నుంచి ఇక్కడ జరుగుతున్న ప్రాజెక్టులకు అన్నిటి కూడా బఫర్ జోన్ని సొంత ఆస్తిగా చూపెట్టుకుంటూ సొంత ప్రిమిసెస్గా వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని వేరే వాళ్ళకు యూజ్ కాకుండా ఇవాళ అక్రమంగా ఏదైతే కడుతుందో ఈ కళ్ళకు, హైడ్రా కళ్ళకు కనిపిస్తుంది. ఇప్పుడే పెద్దలు సబితా ఇంద్రారెడ్డి గారు అన్నట్టు హైడ్రా ఫర్ పూర్ అంటే పేదవాళ్ళ కోసమే హైడ్రా పెట్టినట్టున్నది. పేదవాళ్ళేమో అక్రమ కట్టడాలు వాళ్ళకి కనిపిస్తున్నాయి, గొప్ప వాళ్ళ అక్రమ కట్టడాలు కనిపించకపోవడం నిజంగా దురదృష్టకరం. ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళ దగ్గర పోయి హైడ్రా రూల్ ప్రకారం అంటని చెప్పి చాలా ఇళ్లను కూల్చేస్తుంది. కానీ పెద్ద పెద్ద కట్టడాలు మాత్రం వాటి జోలికి కూడా పోకుండా, దరిదాపులో కూడా పోకుండా, ఇన్ the same time ఆ ప్రాజెక్టు ఓనర్స్ ధైర్యంగా హైడ్రా ఓవర్ మా దగ్గరకు వస్తారు, హైడ్రా మా ప్రెమిసెస్కి ఎందుకు వస్తారని చెప్పి ధైర్యంగా స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి ఉన్నది. కావున గండిపేట నుంచి నాగోల్ వరకు ఎక్కడైతే మూసి కట్టడం మీద ఉన్నాయో అన్నీ తొలగించాలి. మరి బఫర్ జోన్లో ఉన్నాయని తొలగించాలి. రేపు మూసి ప్రక్షాళనకు మార్గం సుగమనం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ప్రభుత్వం ఏది కూడా తొలగించకుండా మూసి ప్రక్షాళనకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి అంటే ప్రజలు నమ్మరు మిమ్మల్ని. ఎందుకంటే ఫస్ట్ అవన్నీ తొలగిస్తేనే మూసి ప్రక్షాళనకు ఏర్పాటు అవుతుంది. ఏది అక్రమ కట్టడాలు, అక్రమ కట్టడాల్లో కొన్ని చాలామంది తెలియక ఎంతోమంది అమాయకులు కూడా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూలగొడతాం మార్కింగ్ చేసిండ్రు, ఆల్రెడీ రెడ్ మార్కింగ్ చేసి వాళ్ళని కూలగొడతాం రెడీగా ఉన్నారు. కానీ పెద్ద కట్టడాలు మాత్రం జోలికి కనీసం దరిదాపులో కూడా పోవడం వల్ల ఈ ద్వంద్వ నీతి, ఈ ద్వంద్వ పరిణామాలను చూస్తుంటే మూసి హైడ్రా అనే ప్రాజెక్టు కేవలం పేదవాళ్ళ కోసమే ఏర్పాటు చేసినట్టు కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆలోచించి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మూసీ ప్రక్షాళన కట్టుబడి ఉంటే దయచేసి ఇటువంటి ద్వంద్వ నీతిని ఆపండి అని చెప్పేసి సందర్భంగా మనం
ఇంకోటి.
అందరు వచ్చినట్టేనా? అన్న, ఇక మీరు రాకండి, మీరు కూడా ఉంటారు ఫ్రేమ్లో ఉంటారు మీరు కూడా. వెనక్కి ఇట్లా యూ రాకండి, యూ ఆకారం రాకండి. కొంచెం అన్న, కొంచెం ఇట్లా తీసుకోకండి అన్న, వెనక్కి అటు చూసుకోండి అన్న.
నా అడిగాగు చూసి వెనకకు.
జాగ్రత్త అంతా దూకులేదు.
గణేష్, వీడికి రానికి రూట్ ఉంటే.